ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. నేనైతే ప్రస్తుతం ఈరోజు WINGS INDIA twenty twenty six కి సంబంధించి ఎయిర్ క్రాఫ్ట్ సమ్మెకి సంబంధించి అయితే వచ్చానన్నమాట. Manamtv, నేను మీ చార్మి. నేనైతే ప్రస్తుతం ఈరోజు WINGS INDIA twenty twenty six కి సంబంధించి ఎయిర్ క్రాఫ్ట్ సమ్మెకి సంబంధించి అయితే వచ్చానన్నమాట. ఇక్కడ ఏంటి అంటే కంప్లీట్ గా మనకి అప్రాక్సిమేట్లీ ఒక hundred to two hundred flights అయితే డిస్ప్లే చేయడం జరిగింది. ఇక్కడ B to B, B to B and B to G కూడా జరుగుతూ ఉంది ఈ రోజు. అండ్ అవార్డ్ సెరమనీస్ కూడా జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి దీన్ని స్టార్ట్ చేయడం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ఒక బిగ్గెస్ట్ డిసిషన్ అనే చెప్పాలి. అయితే రాబోయే పైలట్స్ కి సంబంధించి అక్కడ అయితే స్కూల్స్ ఉంటాయో, ట్రైనింగ్ స్కూల్స్, అక్కడ నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళు అసలు ఎలా ఉంటుంది, టెక్నిక్స్ ఎలా ఉంటాయి, అసలు ప్లేన్ నడపాలి అంటే కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, దానికి సంబంధించి ఏమేం చేసుకోవాలి, ఇన్ కేస్ మీరు ఫ్యూచర్ లో పైలట్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి మీరైతే బేగంపేట జరుగుతున్న ఈ ఎగ్జిబిషన్ అయితే రావాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సివిల్ ఏవియేషన్ కి సంబంధించిన మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ఇక దాని తర్వాత తెలంగాణ గవర్నమెంట్ గత కొన్ని సంవత్సరాల నుంచి మనకైతే ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి అయితే ఈ ఈ ఒక ఎగ్జిబిషన్ లాగా అయితే కండక్ట్ చేస్తూ ఉంటుంది. ఈసారి మనకి ఇది బేగంపేటలో రాబోతుంది. సో దానికి గల మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ ఉందన్నమాట, అప్కమింగ్ ఎయిర్పోర్ట్స్కి సంబంధించి ఫర్దర్గా మన తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఎయిర్పోర్ట్స్ అన్నిటికీ సంబంధించి కూడా ఈ రోజు దానికి సంబంధించి ఇక్కడ అందరూ వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా రావడం జరిగింది ఇదంతా చూడడానికి. అండ్ ఇక్కడ బయర్స్కి సంబంధించి బై చేసుకోవాలనుకునే వాళ్ళకి సంబంధించి కూడా ఉంది. ఒకసారి మనం ఇక్కడ చూసుకోవచ్చు, అప్కమింగ్ ఎయిర్పోర్ట్స్ వరంగల్, ఆదిలాబాద్, పెద్దపల్లి, కొత్తగూడెం, నిజామాబాద్ అండ్ నాగార్జున సాగర్, ఇవన్నీ ప్లేసెస్లలో మనకి సంబంధించి ఫ్యూచర్లో మనకైతే ఎయిర్పోర్ట్ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా welcome to Nizamabad airport, welcome to Kothagudem airport అని చెప్పేసి మనం హ్యాపీగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ప్లాన్ అంతా కూడా రెడీ అయింది. ఫర్దర్గా దీనికి సంబంధించి మనకి ఇతర ఇతర రాష్ట్రాలకి సంబంధించి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ని కూడా పెంచడానికి ఇప్పటికే మనకి మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి made in India, make in India అని చెప్పేసి ఒకటైతే మనం స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించి ఇప్పటి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ని కూడా కంప్లీట్గా ఇండియాలోనే చేసేందుకు ఇది ఒక పెద్ద స్టెప్గా ఉండబోతుంది. ఇక ఇవన్నీ ఎయిర్పోర్ట్స్ వచ్చిన తర్వాత Hyderabad airport and Begumpet airport present ఇవి రెండే ఉన్నాయి. ఫ్యూచర్లో మన తెలంగాణ మొత్తం ఇలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి ఒక్కసారి మనం ఇది చూసుకుంటే ఎంత అద్భుతంగా ఉంది. సో దానికి సంబంధించి తీసుకుంటున్న ఒక పెద్ద డిసిషన్ ఇది. టూ డేస్ పాటు ఉంది. ఇంకా నిన్న స్టార్ట్ అయింది యాక్చువల్లీ వెనస్డే రోజు, ఇంకా టూ డేస్ ఉండబోతుంది ఇది. సో ఖచ్చితంగా రేపు అండ్ ఎల్లుండి విజిటర్స్ని అలౌ చేస్తారు. సో పాసెస్కి సంబంధించి ఎవరెవరైతే తీసుకోవాలనుకుంటున్నారో WINGS INDIA twenty twenty సిక్స్కి సంబంధించి ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. సో ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇప్పటికి వెళ్ళబోతున్నాను, దానికి సంబంధించిన ఓనర్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. So let's get inside. చలో. సో ఫస్ట్ మనం ఇటువైపు వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి ఒకసారి ఇటువైపు అటు వెళ్ళనా? Yeah, so let's go inside. Okay, so have a seat sir. Yeah, ఇది ఒక చిన్న ఫ్లైట్ అనమాట. దీనికి సంబంధించి ఇందులో ఒక సిక్స్టీ సిక్స్ పర్సన్స్ వరకు అయితే ఫిట్ అవుతారు. అండ్ పైలట్కి సంబంధించి దాని కాక్పిట్ అంతా కూడా ముందు ఉంటుంది. ఒకసారి మనం ఇక్కడ కంప్లీట్గా చూసుకోవచ్చు. లెగ్ స్పేస్ అయితే కంప్లీట్గా హ్యాపీ కూర్చోవచ్చు అనమాట. నార్మల్గా మన ఫ్లైట్స్లలో ఎంత ఉంటుంది, ఇంత పెట్టుకుని అట్టు ఉంటుంది, కానీ ఇందులో మాత్రం కంప్లీట్గా స్పేషియస్గా ఉంది. సో దీనికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి దీనికి సంబంధించి పైలట్, అదేవిధంగా ఫ్లెమింగోకి సంబంధించిన ఏరోస్పేస్ దానికి సంబంధించిన హెడ్ కూడా ఇక్కడే ఉన్నారు. లెట్స్ ఒకసారి ఆయనతో వెళ్ళి మాట్లాడదాం. చాలా చాలా. సో ఒకసారి ఎండ్ వరకు చూస్తే ఒకసారి ఎండ్ వరకు వెళ్దాం పదండి. సో ఇది ఎగ్జిట్ అన్నమాట. మనకి ఇక్కడ నుంచి ఎగ్జిట్ ఉంటుంది. So this is the exit. So కంప్లీట్గా మనకి ఎగ్జిట్ అయితే ఇలా ఇచ్చేస్తారు. మనకి ఎగ్జిట్ ఇలా ఉంటుంది అన్ని ప్లేన్స్ లాగే నార్మల్గా. బట్ దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంటి అంటే దీనికి సంబంధించి లెగ్ స్పేస్ ఎక్కువ రావడము అండ్ సీటింగ్కి సంబంధించి కూడా చూసుకోవచ్చు. Hello, how are you?
Fine.
So she's an air hostess. So ఓవరాల్గా ఇందులో మాత్రం మనకి స్పేషియస్గా ఉంటుందన్నమాట ఇది ఈ ప్లేన్కి సంబంధించి. సో కంప్లీట్గా ఫర్దర్గా డీటెయిల్స్ ఇచ్చేందుకు ముందున్నారు. ఒకసారి వెళ్ళి మాట్లాడదామా? చలో. నాకు ఈ ఫ్లైట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని విషయాలను ఇంకా యాడ్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఫ్లెమింగో ఏరోస్పేస్కి సంబంధించిన సీఈఓ సుభాకర్ గారు అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అసలు దీనికి సంబంధించి మీరు ఇక్కడ డిస్ప్లే చేయడము, ఏరోస్పేస్ గురించి మీరు ఏం చెప్తారు, ఫ్లెమింగో ఏరోస్పేస్ గురించి?
ఫ్లెమింగో ఏరోస్పేస్ రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసామండి.
ఓకే
ఆ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎయిర్క్రాఫ్ట్ ఇండియాలో తయారు చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం.
ఓకే
ఎందుకంటే ఇండియాలో ఇండియా ప్రపంచంలో మూడో అతిపెద్ద ఎయిర్క్రాఫ్ట్ మార్కెట్. కానీ ఇండియాలో ఇప్పటివరకు ప్యాసింజర్ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేయలేదు మనం ఈ సైజులో, right?
yeah, medium size but
so మేము ఈ సైజులో చెయ్యాలి అంటే ఎవరు రైట్ మార్కెట్, ఎవరి దగ్గర కరెక్ట్ ఎయిర్క్రాఫ్ట్ ఉంది, ఎవరైతే టెక్నాలజీ సపోర్ట్ చేస్తారో టెక్నాలజీ ట్రాన్స్ఫర్కి సపోర్ట్ చేస్తారు.
yes.
వాళ్ళతో ఒప్పందం చేసుకుందాం అని చెప్పి యునైటెడ్ ఎయిర్క్రాఫ్ట్ కార్పొరేషన్ వాళ్ళతో మేము అప్రోచ్ అవ్వడం జరిగింది.
Okay, యుఎస్సి వాళ్ళతో.
Yes, United Aircraft Corporation U S A, Russia.
Yes, yeah yes, Russia.
So వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ప్రపోజల్ చేసి ప్రపోజ్ చేసి వాళ్ళకి ఏంటి మేము ఎలా ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకుంటున్నాం, ఏంటి ఎలా చేద్దాం అనుకుంటున్నాం, గోయింగ్ నెక్స్ట్ ఒక five to ten five to eight years going forward ఎలా చేస్తాం ఏంటి అని దాని నుంచి వాళ్ళతో మా ఒప్పందం చేసుకుని మూడు నెలల క్రితం మేము అగ్రీ అయ్యాం వింగ్స్ ఇండియాలో సైన్ చేద్దామని చెప్పి.
Okay ఓకే
దాని నిమిత్తం ఇవాళ నిన్న సైన్ చేసాం.
ఓకే సో నిన్నటికి ఇవాళకి అంటే ఇక్కడ క్రౌడ్ పరంగా కానివ్వండి, మీకు ఇక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? Because last year కూడా అరేంజ్ చేశారు ఇక్కడ వింగ్స్ ఇండియాకి సంబంధించి, ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఒకసారి అరేంజ్ అవ్వడం జరిగింది. అండ్ మన మినిస్టర్ కూడా, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కంప్లీట్గా ఇండియాలోనే అన్ని మ్యానుఫ్యాక్చర్ అవ్వాలి, అసలు ఇండియా ఇంకా డెవలప్ అవ్వాలి, ఎవరో సహాయం తీసుకోవడం కాదు అంటున్నారు. సో ఇండియాకి మీ సైడ్ నుంచి, ఫ్లెమింగో ఏరోస్పేస్ నుంచి ఎంత సపోర్ట్ ఉండబోతుంది?
తప్పకుండా సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
ఎస్,
రామ్మోహన్ నాయుడు గారితో పాటు మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా ఆయన make in India, made in India, startup India ఇలాంటి స్లోగన్స్ ఆయన ఎత్తుకున్నారు మొదట.
మోదీ గారు కూడా made in India. Yes yes
దాన్ని కంటిన్యూషన్ అందరూ దానికి తగ్గట్టు అందరూ support చేస్తూ వచ్చారు.
yes
రామ్మోహన్ నాయుడు గారు అయితే ఎప్పటికప్పుడు మాకు ఏదైనా ఇలా సపోర్ట్ కావాలి సార్, మీరు ఉండాలి, ఏమైనా మీ మీ ద్వారా కొంచెం మాకు మోటివేషన్, మాకు స్ట్రెంగ్త్ కూడా వస్తుంది అని కూడా నేను రెండు మూడు చెప్ చెప్పడం జరిగింది.
okay okay
so దాని తగ్గట్టు ఆయన సపోర్ట్ అయితే hundred percent ఉంది.
so sir ఫైనల్గా ఈ ప్లేన్ ఏదైతే మనం ఇప్పుడు కూర్చున్నాం, ప్లేన్కి సంబంధించి కొంచెం డీటెయిల్స్ మా వ్యూవర్స్ కోసం.
ఇది టర్బోప్రాప్ ఎయిర్క్రాఫ్ట్ అండి.
ఓకే,
టర్బోప్రాప్ అంటే మోర్ రీజనల్ ఎయిర్క్రాఫ్ట్ అండి. Tier two, tier three cities like Vijayawada, Tirupati, మన Puttaparthi, Kadapa, Kurnool ఇలాంటి ఏరియాస్.
okay, దగ్గర distance. yeah
ఇప్పుడు వరంగల్లో కూడా కొత్తది స్టార్ట్ చేస్తున్నారు.
యా నిజామాబాద్, వరంగల్ అండ్ ఏరియాస్.
ఇలాంటి యా ఇలాంటి ఇలాంటి ఎయిర్క్రాఫ్ట్, ఇలాంటి రూట్స్ అన్నిటికీ ఈ aircraft right aircraft అనమాట.
okay ఓకే, ఎంత దూరం వరకు ట్రావెల్ చేస్తుంది దాని గురించి మనం చెప్తారు? అసలు లైక్ ఎన్ని కిలోమీటర్స్ వరకు ఉంటుంది? ఇప్పుడు కొన్ని కొన్ని one hour, half an hour అలా ఉంటాయి కదా. సో ఈ ప్లేన్లో మనము ఒక విజయవాడకు వెళ్ళాలంటే ఎంత టైం పడుతుంది నార్మల్గా?
అంటే ఇది ఇప్పుడు ఏదైతే ఎయిర్క్రాఫ్ట్ వెళ్తుందండి ఇంచుమించు అదే ఇప్పుడు ఇదైతే travel same travel travel time same ఉంటుందండి.
సేమ్ టైమింగ్ ఉంటుంది. okay,
ఎందుకంటే అది వెళ్ళే విధానం air air travel distance, air path ఉంటుంది అనమాట. ఆ టైంకి దాని తగ్గట్టు అది మార్చుకుంటూ ఉంటుంది.
ఇంకోటి డిజైన్ చేంజ్ ఉంటుంది అంతే.
డిజైన్ చేంజ్ మ్యాక్సిమం ఏమి ఉండదండి. ఇప్పుడు మీరు ఏటీఆర్తో పోలిస్తే ఏటీఆర్ ఏంటంటే మన టైర్స్ బాడీ కింద ఉంటాయి, దీని వింగ్స్ కింద ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు అవును, వింగ్స్ కింద ఉంటాయి. Okay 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 okay
అది డిఫరెన్స్ దానికి దీనికి. అది కాకుండా ఇది సుమారు పన్నెండు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది full capacity మీద.
okay full capacity కంప్లీట్గా. ఓకే
ఇది ఈ ఎయిర్క్రాఫ్ట్ మీరు చూస్తే ఇది రసల్ కైమా నుంచి సింగిల్ ఫ్యూల్ మీద ఎంటీ ఎయిర్క్రాఫ్ట్ రసల్ కైమా నుంచి ఇక్కడికి వచ్చిందండి ఎంటీగా.
ఓకే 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 అమ్మా, యా చాలా దూరం అవుతుంది.
ఓకే, అంటే మీకు అర్థం అవుతుంది దాని పరిధి ఎంత ఎంతవరకు వెళ్తుందో. ఓకే, చాలా దూరం వెళ్తుంది.
అవును.
సో ఫుల్ కెపాసిటీ అయితే ఒక డిస్టెన్స్ ఉంటుంది, ఎంటీ కెపాసిటీ అయితే ఒక difference ఉంటుంది.
Okay, thank you sir, thank you so much.
Thank you.
So మనకైతే కాక్పిట్ ఇలా ఉంటుంది అనమాట కంప్లీట్గా. సో ఇక్కడ అంతా చూసుకోవచ్చు, అన్ని బటన్ సిస్టమే, ఎక్కడా కూడా డ్రైవింగ్ది కానీ ఇదంతా చూసుకోవచ్చు మనం. కంప్లీట్ బటన్ సిస్టమ్, అటు పైలట్ అండ్ ఇటు కో పైలట్ కూర్చుంటారు ఇక్కడ. సో చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా ఉంది ఏంటనేది.
Wings aviation కి సంబంధించిన స్టూడెంట్ పైలట్స్ మనతో పాటు ఉన్నారు. ఫ్యూచర్ పైలట్స్ సంబంధించి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఎక్స్పీరియన్స్? ఫస్ట్ టైం హైదరాబాద్ లో అరేంజ్ చేయడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
ఇది యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయ్యింది ఒకసారి, and this is second time which we're got invited from Wings Aviation company, and pretty decent.
Second time ఇక్కడ.
బా చాలా లైక్ ఏరోబాటిక్ ఫ్లయింగ్ కానీ, those inspired air crafts కానీ, అంటే లాస్ట్ టైం కంటే ఈసారి ఎయిర్ క్రాఫ్ట్ టెక్నాలజీ అనేది చాలా పెరిగింది.
అంటే లాస్ట్ టైం తక్కువ ఫ్లైట్స్ చూపించారు, ఈసారి ఎక్కువ ఫ్లైట్స్ ని డిస్ప్లే చేయించడం కూడా జరిగిందంట, నిజమేనా?
అది వాస్తవమే. ఎందుకంటే లైక్ లాస్ట్ టైంలో ఉన్న టెక్నాలజీ పరంగా ఈ టూ ఇయర్స్ టెక్నాలజీ చూస్తే చాలా డెవలప్ అయింది. ఎయిర్ క్రాఫ్ట్ ఏవియేషన్ ఇండస్ట్రీలో ఇంకెక్కువ డెవలప్ అయింది. సిట్టింగ్ కంఫర్ట్ కానీ, వాళ్ళు ఇచ్చే లగ్జరీ థింగ్స్ కానీ, లైక్ జనరల్ స్టాల్స్ లోపల బిజినెస్ క్లాస్ టికెట్స్ కానీ, ఆ సీటింగ్ అరేంజ్మెంట్ చూసాక we were just mind blown.
అవును,
Like ముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే, చాలా డ్రాస్టికల్ చేంజెస్ ఉండే దాంట్లో.
okay
అండ్ ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్స్ కానీ, everything was refined, rebuild new again, mainly from the Air India Express ఏదైతే క్రాష్ దాని నుంచే everyone got to know about aviation.
okay.
ఇలా ఒక థింగ్ ఉంది, ఏవియేషన్ అన్నట్టు ఉంది. People do fly. There is an course called pilot training or aviation, who explore, like who real are interest in aviation are here to see the witness the air shows and aerobatic flying.
ఇంకోటి, ముందు కంటే కూడా ఇప్పుడు పైలట్స్ ఎక్కువగా రావడానికి ఇష్టపడుతున్నారు. ముందు పైలట్ ట్రైనింగ్ అన్నా కూడా అమ్మో చాలా కాస్ట్, ఇప్పుడు కాస్ట్ కూడా తక్కువ చేస్తామని కూడా చెప్తున్నారు. దాని గురించి ఏమంటారు?
కాస్ట్ లైక్ ప్రైవేట్లో sector will be on private base only.
And government Private.
Government అంటే we have in Telangana State Aviation in Hyderabad. They are having bit low fees compare to any private thing. So ప్రైవేట్లో ఇంకా వాళ్ళ చార్జెస్ వాళ్ళకు ఉంటాయి, we need to bear them. And flying పరంగా కానీ ఫీజ్ పరంగా చూస్తే, ఫీజ్ అయితే they won't, like general మనం ఫ్యూల్ ఎక్స్పోర్ట్ చేసుకోవాలి యూఎస్ నుంచి. సో అక్కడ డాలర్ రేట్ పెరిగితే we should pay that extra amount again. In our aircraft, training aircraft మేము వాడేది Avgas hundred L L, so which is almost of eight ninety dollars per litre or more than it. So ఆ ఎక్స్పెన్సెస్ మేము బేర్ చేయాలి. అండ్ ఎయిర్క్రాఫ్ట్ ఒక టెక్నికల్ ఇష్యూస్ కానీ, మెయింటెనెన్స్ కానీ, ఫ్యూల్ సంబంధించిన కానీ, పార్కింగ్ ఛార్జెస్ అవన్నీ included in fees only.
So మీరు ట్రైనింగ్ కి సంబంధించి అంటే ఇప్పుడు తెలియని వాళ్ళకి, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించి అంటే పైలట్ ట్రైనింగ్ ఎలా ఉంటుంది, మీరు ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకోవాలి, ఆ డీటెయిల్స్ కొంచెం షేర్ చేస్తారా మా మీడియాతో?
బేసిక్గా పైలట్ ట్రైనింగ్ జాయిన్ అవ్వాలంటే మెయిన్గా మనం చేసుకోవాల్సిన medicals.
Okay
Medicals are really important. Medicals clear చేశాక we have five subjects: air regulations, technical general, technical specific, aviation meteorology and navigation. And ఇవి కాకుండా we have another exam called R T R, radio telephone restricted license. Each అది ఎందుకంటే communication, we're fit for communicating with tower అని చెప్పి చెప్పుకోనికి ఆ ఎగ్జామ్.
సో మనకి మెడికల్స్ క్లియర్ చేసుకుంటే it's an toughest thing in aviation. Like మన కలర్ బ్లైండ్నెస్ ఉన్నా సరే, we have any physical damages on our body, like rods ఉన్నా సరే, ఏమున్నా సరే, ఇంటర్నల్గా ఇష్యూస్ ఉన్నా సరే, they will be giving like temporary unfit or permanent unfit. And మనం ఒకసారి పేపర్స్ క్లియర్ చేసి when we're ready to go into like flying training and F T Os, అప్పుడు మనం మెడికల్ చేసుక ఏదైతే వన్ ఇయర్ కూర్చొని చదివి ఎగ్జామ్స్ రాస్తా అదంతా వన్ ఇయర్ అంతా వేస్ట్, ఇంకో ల్యాబ్స్ ఇంకా. సో బేసిక్గా focus on medicals. Medicals clear అయినాక you can join any F T Os and you can go as usual.
So మీకు ఎలా అనిపించింది ఏ షోకి సంబంధించి కానీ, ఇక్కడ ఏరోప్లేన్స్ డిస్ప్లేకి సంబంధించి కానీ మీరు ఏమేమి నేర్చుకోగలిగారు?
లైక్ కొత్త కొత్త ఇన్వెన్షన్స్, లైక్ కొత్త ఎయిర్ క్రాఫ్ట్ల గురించి ఏమేమి ఉన్నాయి మనకి అన్నీ తెలుస్తుంది. సో మనకి చాలా టైప్స్ బోయింగ్ వచ్చింది, ఎయిర్ బస్ వచ్చింది, దానిలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి అవన్నీ తెలుసుకోవాల్సి వచ్చింది. సో అట్లా కొత్త కొత్త.
సో మీకు లాస్ట్ ఇయర్ మీరు వచ్చారా ఇక్కడికి? అప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా అనిపించింది?
నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నేను జస్ట్ నార్మల్ విజిటర్లా వచ్చాను అనమాట.
ఓకే
సో అప్పుడు చూ- చూసి మళ్ళీ ఇప్పుడు అప్పుడు జస్ట్ విజిటర్లా వచ్చాను అనమాట. ఇప్పుడు జస్ట్ ఒక స్టూడెంట్ పైలట్ లాగా వచ్చాను అనమాట.
ఓకే, ఫీలింగ్ ఎలా ఉంది?
సో
స్టూడెంట్ పైలట్ వస్తున్నారు, రేపటి రోజు ఫ్యూచర్ పైలట్ మీరు.
ఫీలింగ్ ఎప్పుడు హ్యాపీ.
ఓకే, సో మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా చాలా మార్పులు చేశారు మన ఏవియేషన్కి సంబంధించి, అండ్ సేఫ్టీ మెజర్స్ కూడా ఎక్కువగా తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసిన ఫ్లైట్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడ నుంచో వేరే వేరే ఇతర ఇతర దేశాల నుంచి వచ్చినాయి. వాటి అన్నిటిని చూడడము, వాటి ఎక్స్పీరియన్స్ తీసుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. Like this this is a new experience. It's very rare it's very rare to experience this. కొత్త కొత్త ఎయిర్ క్రాఫ్ట్స్ అవన్నీ మనకు తెలుసుకోవడానికి అవేర్నెస్ చాలా పెరుగుతుంది ఈ మధ్య. So it's good.
Thank you. So కంప్లీట్గా వింగ్స్ ఏవియేషన్కి సంబంధించిన పిల్లలు మాట్లాడడం చూసారు. Student pilots, future pilots. So ఎవరైతే పైలట్ ట్రైనింగ్కి సంబంధించి రావాలి అనుకుంటున్నారో ఫస్ట్ మీకు హెల్త్కి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్, మీకు హెల్త్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ కండిషన్ ఫస్ట్ మెయింటైన్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా మనకు అన్ని కంప్లీట్గా సాఫీగా జరిగిపోతూ ఉంటాయి. సో పైలట్ ట్రైనింగ్కి సంబంధించి రావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్లో Wings India twenty twenty six అనే పేజ్లో ఒక్కసారి మీరు లాగిన్ అయ్యి విజిటర్ పాస్ కింద రండి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఇక్కడ చూస్తే ఫ్యూచర్ పైలట్స్ అవ్వాలి అనుకునే వాళ్ళందరూ ఒక్కసారి మీరు ఇవన్నీ చూస్తే ఓకే ఇన్ని ఉంటాయా, ఓకే నేను నార్మల్గా ఏ పైలట్ అవ్వాలి ఏంటి, దానికి సంబంధించి ఫైటర్ జెట్ పైలట్ పైలట్ అవ్వాలా, నేను ఒక పైలట్కి ట్రైనింగ్ ఎలా తీసి ఇస్తారు ఏంటి, లోపల ఎక్విప్మెంట్ అంతా ఎలా ఉంటుంది, స్విచ్చెస్ అన్ని ఎలా ఉంటాయి, సీటింగ్స్ ప్రతి ఒక్కటి నేర్పిస్తారు. సో ఎయిర్ ఇండియాకి సంబంధించి అదేవిధంగా ఎయిర్ ఫోర్స్కి రావాలనుకుంటున్న వాళ్ళు ఒక్కసారి ఈ సమ్మెకి రావాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను ఇంతకుముందు కంప్లీట్గా పెద్ద పెద్ద ఫ్లైట్స్ అన్నీ కూడా చూపించాను కదా, ఇప్పుడు మనము ట్రైనింగ్ ఫ్లైట్స్ చూద్దాము. సో ఫస్ట్ దీని గురించి తెలుసుకుందాం. అర్కా ఏవియేషన్కి సంబంధించి ఈ ప్లేన్ వచ్చేసి P two hundred G T M K. So ఈ ఫ్లైట్కి సంబంధించి చూడండి. సో ఇందులో మ్యాక్స్ టు మ్యాక్స్ అప్రాక్సిమేట్లో ఒక four members, pilot and co pilot and ఇద్దరు వెనకాల కూర్చోవచ్చు. దానికి సంబంధించిన వింగ్స్ అంతా కూడా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం ఇటువైపు చూసుకుంటే విటిఆర్ఎఫ్ఎం.
సో ఇది ఇంకో ఫ్లైట్ అన్నమాట ఇది. సో ఇక్కడ చూసుకోవచ్చు ఫ్లైట్ ట్రైనింగ్కి సంబంధించి రెడ్ బర్డ్ ఫ్లైట్ ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ ఫ్లైట్స్ దగ్గర నుంచి ఎయిర్ బస్, బోయింగ్ అన్ని ఫ్లైట్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అండ్ ఇటువైపు కూడా ఇంకొక ట్రైనింగ్ ఫ్లైట్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి ఎప్పుడన్నా పర్సనల్ యూసెస్ కూడా యూస్ చేస్తూ ఉంటారు. అండ్ కొత్తగా వచ్చే పైలట్స్కి సంబంధించి ట్రైనింగ్స్ ఎలా ఇస్తారు ఏంటి, మనకి ఇప్పుడు బేగంపేట దగ్గర చాలా మందికి ఫ్లైట్కి సంబంధించిన ట్రైనింగ్స్ అన్ని ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ చూసుకోవచ్చు. బీటీసీఐఎస్కి సంబంధించి ఇది కూడా ఇంకో ఫ్లైట్. అండ్ అక్కడ కాబోయే పైలట్స్ కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో ప్రజెంట్ నేను ఇక్కడ అదానీకి సంబంధించిన ఈ ఫ్లైట్ నంబర్ ఏదో చూసుకుంటే మనకి వీటీ కేజీఏ అనేది ఉందన్నమాట. సో కంప్లీట్గా ఇక్కడ ఫైటర్ జెట్స్ ఎలా ఉంటాయి, నార్మల్గా చాపర్స్ ఎలా ఉంటాయి, ఏంటి ప్రతి ఒక్క దానికి సంబంధించి క్లిస్టన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ఇక్కడ కొంతమంది పైలట్స్ కూడా వచ్చారు. అదేవిధంగా మనం ఇందాక పైలట్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏంటి అంటే సో ఫైనల్గా ఇదంతా కూడా చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి చేస్తుంది అనమాట. దీనికి సంబంధించి రామ్మోహన్ నాయుడు, ఆయన సివిల్ ఏవియేషన్ కౌన్సిల్ మినిస్టర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఆయనతో ఆయన ఇనాగ్రేషన్ చేయడం, ఇక తెలంగాణ గవర్నమెంట్ దానికి సపోర్ట్ చేయడంతో ప్రెసెంట్ మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి అందరం కూడా గర్వించదగ్గ విషయం అనే చెప్పాలి. రేపటి రోజు రాబోయే పైలట్కి సంబంధించి ఈ మధ్య కాలంలో చూస్తున్నాం పైలట్స్ల స్కేర్సిటీ అనేది చాలా తక్కువ ఎక్కువ అయిపోతుంది. మరి ఆ స్కేర్సిటీని ఖచ్చితంగా నింపాలి, భర్తీ చేయాలి అంటే అటు గవర్నమెంట్ సైడ్ నుంచి అదేవిధంగా ప్రైవేట్ సైడ్ నుంచి కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉండబోతున్నాయి. మరి ఇక్కడికి వచ్చిన ఏవియేషన్కి సంబంధించిన పిల్లలందరికీ కూడా కంప్లీట్గా సూపర్గా ఎక్స్పీరియన్స్ ఉందని అందరూ కూడా షేర్ చేసుకున్నారు. సో ఈ వీడియోకి సంబంధించి మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది వాళ్ళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manamtv.